భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఈ యూరియాకి సంబంధించినటువంటి అంశాన్ని రైజ్ చేస్తున్నటువంటి వ్యవహారం. ఏదైతే లేటెస్ట్గా జరిగినటువంటి పరిణామం, యూరియా చివరికి దొరకట్లేదు, లేదా బ్లాక్లో దొరుకుతుంది, ఎక్కువ రేట్లు పలుకుతోంది. దీనికి కారణమైనటువంటి ఇష్యూస్ చూసాం. తిరుపతి జిల్లాలో గంగిరెడ్డిపల్లి గ్రామ సచివాలయం దగ్గర యూరియా పంపిణీలో టీడీపీ నాయకులు రాజకీయాలు చేస్తున్నారంటూ బీజేపీ నేత శంకర్ రెడ్డి మండిపడటం, కూటమికి సంబంధించిన టీడీపీ వాళ్ళు చెప్పిన వాళ్ళకి యూరియా పంపిణీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ పెట్టిన భిక్షతోని పరిపాలన చేస్తున్నారు అంటూ విరుచుకుపడ్డారు. సాధారణ రైతులకు అన్యాయం జరుగుతుందంటూ విమర్శించుకొచ్చారు. ఆయన ఏమన్నారు ఒక్కసారి చూద్దాం.
చంద్రాపురం మండలం, నేను బీజేపీ నాయకుడు రామాపురం.
రామాపురం విలేజ్.
ఈరోజు ఈరి అడిగితే మేము తెలుగుదేశం వాళ్ళకే ఇచ్చుకుంటాము, వాళ్ళు చెప్తేనే ఇస్తాము, లేకపోతే లేదు అని బీగాలు వేసుకొని మాకు రెస్పాన్స్ లేదు. అంటే గవర్నమెంట్ ఏ వాళ్ళది ఉన్నదా మాది ఉన్నదా? గవర్నమెంట్ మేము పెడితేనే కదా కింద ఉండేవాడికి. అంటే చంద్రబాబు వాళ్ళకి ఏమన్నాడు? తెలుగుదేశం వాళ్ళకు బీజేపీకి ఇయ్యొద్దన్నాడా? అతను పౌరు ఇచ్చినాడా పౌరు? మేము పెడితేనే ఆయనకు కూడా ఆయన సొంతంగా వచ్చేదానికి వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చేయలేదు. కేంద్రం ఇస్తేనే ఇవి తెలుగుదేశం ఉండాలి, లేకపోతే లేదు, తెలుగుదేశమే లేదు. గుర్తుపెట్టుకొని ఈరి గుర్తుగా ఇస్తే సరిపోయింది. ఇవ్వకుండా పోతే రేపు పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం బీజేపీ తరఫున. వాళ్ళు ఎవరు చెప్తారో చెప్పుకొని ఏం చేస్తారో చేసుకొని మేమే బీగాలు బీగాలు ఎవడో ఏందే కూర్చుంటాం ధర్నాకి.
మేమేం అమ్ముకునేదానికి రాలా, మా పొలాలకు ఈరి సలుకునేదానికి వచ్చినాము.
ఇది కూడా రాజకీయమా?
సన్నకారు రైతులు ఎట్ట బతకాలా? ఒక పార్టీలో ఉండే వాళ్ళే ఈ మత్తు మోసం చేసి మత్తు చేస్తా అంటే మేము ఇచ్చేది లేదు. మేము బీగాలు వేసుకోమోతాం. వాడు పెద్ద ఈడు పెద్ద అంటే ఏంది అది?
ఎవరికి వేస్తారు బీగాలు? ఎట్టిస్తారు? బీగాలు వేసుకొని పోతారా? మీ ఇష్టమా?
మాకేం పొలాలు లేకుండా అమ్ముకునేదానికి రాలా. మా పొలాలకు మేము పైపులు వేసుకుందామని తెచ్చినాము.
అంటే తెలుగుదేశం వాళ్ళకి ఈరియా, బీజేపీ వాళ్ళకి ఈరీ లేదా, సన్నకారు రైతులకి ఈరీ లేదా?
మాకు పని లేదా?
వాళ్ళు ఎవరు చెప్పినారు వాళ్ళకి? ఎవరికంటే వాళ్ళకి ఇచ్చుకునేదానికి వాళ్ళకి ఎవరు ఇచ్చినారంట ఆ పర్మిషను? కేంద్రానికి లేదు, వీళ్ళకి ఎట్టొచ్చింది? ప్రతిదీ మేము ఇస్తేనే కేంద్రం.
వేరే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి బీగాలు వేసుకుని సక్కపోతే అప్పటికి ఏంది అది?
అని ఎవరు వస్తారో రాని, మేము రేపు తెల్లారితే పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం కూర్చొని ఇక్కడనే. మేమే నుంచి పోం.
ఇది చివరికి ఇష్యూ కూటమిలో భాగస్వామి పక్షం.
తమాషా కాదు, వాళ్ళ ప్లాట్లు వాళ్ళు అమ్ముకుంటారు వాళ్ళు.
కొన్ని చోట్ల జనసేన వాళ్ళకే అందట్లేదు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అనేక చోట్ల ఇష్యూస్ నడుస్తున్నాయి.
అంటే మేము.
బట్ అసలు అది ప్రభుత్వం తరపున అధికారికంగా అందించాల్సింది కాస్త పార్టీల తరపున ఏంటన్నది అర్థం కాదు.